యుద్ధ భూమిలో పోరు తీరుమారింది. కత్తులు, కటార్లు పోయాయి. గన్స్, యుద్ధ ట్యాంకర్లు, గ్రానైట్స్ మారిపోయాయి. అమ్ముల పొదిలోకి కొత్త అస్త్రాలు వచ్చి చేరాయి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా భారత్ కూడా కొత్త ఆయుధాలను సమకూర్చుకుంటోంది. ఇందుకోసం స్వదేశంగా అనేక అస్త్రాలను తయారు చేస్తోంది. ఈ క్రమంలో తయారైందే భార్గవాస్త్రం. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశాల మధ్య యుద్ధాల్లో ప్రస్తుతం డ్రోన్ల కాలం నడుస్తోంది. సంప్రదాయ యుద్ధ పద్ధతుల నుంచి టెక్నాలజీ సాయంతో కొత్త అస్త్రాలు రంగంలోకి దిగుతున్నాయి. మానవరహిత ఆయుధాలతో దాడులకు తెగబడుతున్నాయి. ఒకచోట కూర్చుని శత్రు భూభాగంలో నిర్దేశించిన లక్ష్యంపై దాడి చేయడమే డ్రోన్ పని. కొన్ని రోజులుగా భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితి వేళ డ్రోన్ల అంశం మరింత చర్చకొచ్చింది. భారత్పైకి పాకిస్తాన్ పెద్ద సంఖ్యలో డ్రోన్లు, క్షిపణుల ద్వారా దాడికి విఫలయత్నం చేసింది. దాయాది దేశం పంపిన డ్రోన్లను భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎప్పటికప్పుడు అడ్డుకుని నేలకూల్చింది. దేశ భద్రతకు ఈ డ్రోన్లు సవాళ్లుగా మారుతున్నాయి. భవిష్యత్తులోనూ ఇలాంటి ముప్పులు ఎదురైతే శత్రు డ్రోన్ల సమూహాన్ని నిర్వీర్యం చేసేందుకు భారత్ సర్వసన్నద్ధమైంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తక్కువ ఖర్చులోనే కౌంటర్ డ్రోన్ వ్యవస్థ భార్గవాస్త్రాను Solar Defence and Aerospace Limited సంస్థ అభివృద్ధి చేసింది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన కొత్త డ్రోన్ నిరోధక మైక్రో రాకెట్ వ్యవస్థ భార్గవాస్త్రను విజయవంతంగా పరీక్షించింది. ఇది Solar Defence and Aerospace Limited రూపొందించి అభివృద్ధి చేసిన హార్డ్ కిల్ మోడ్ వ్యవస్థ. స్వార్మ్ డ్రోన్ల వల్ల పెరుగుతున్న ముప్పును సమర్థవంతంగా ఎదుర్కోవడం దీని లక్ష్యం. ఒడిశా గోపాల్పూర్లో ఉన్న సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో భార్గవాస్త్ర మైక్రో రాకెట్ వ్యవస్థను పరీక్షించగా అన్ని లక్ష్యాలను విజయవంతంగా ఛేదించినట్లు ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ అధికారులు వెల్లడించారు. దీనికి మొత్తం మూడు ట్రయల్స్ నిర్వహించారు. రెండు ట్రయల్స్లో ఒక్కో రాకెట్ చొప్పున పెట్టి పరీక్షించారు. మూడో దశలో రెండు రాకెట్లను ఒకేసారి రెండు సెకండ్ల వ్యవధిలో పేల్చి లక్ష్యాన్ని ఛేదించారు. ఈ భార్గవాస్త్ర రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్న శత్రు డ్రోన్లను గుర్తించి మైక్రో రాకెట్ల సాయంతో నిర్వీర్యం చేయగలదు. ఇందులోని రాడార్ వ్యవస్థ గగనతలంలో ఆరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ముప్పులను కూడా పసిగట్టగలదు. తొలి లేయర్లో అన్గైడెడ్ మైక్రో రాకెట్లను పెట్టి ఇరవై మీటర్ల పరిధిలో ఉన్న డ్రోన్ల దండును నాశనం చేసేలా దీన్ని రూపొందించారు. ఇక రెండో లేయర్లో గైడెడ్ మైక్రో మిసైల్ను ఉంచుతారు. ఇవి లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో గుర్తించి నిర్వీర్యం చేస్తాయి. సముద్రానికి ఐదు వేల మీటర్ల ఎత్తులో ఉండే భూభాగాల్లో, కొండల ప్రాంతాల్లోనూ వీటిని సమర్థంగా ఉపయోగించుకోవచ్చని తెలిపారు. ఈ వ్యవస్థ మాడ్యులర్ అన్ని సాయుధ దళాల విభాగాలకు సమగ్ర కవచాన్ని అందించడానికి, జామింగ్, స్పూఫింగ్ చేర్చడానికి అదనపు సాఫ్ట్ కిల్ పొరను కలిగి ఉంటుంది. భార్గవాస్త్ర సెన్సార్లు మాడ్యులర్గా ఉంటాయి.
లేయర్డ్, టైడ్ ఏడీ కవర్ కోసం ఇంటిగ్రేటెడ్ పద్ధతిలో పనిచేసేలా ఉపయోగించవచ్చు. అధునాతన సి ఫోర్ I సాంకేతికతను కలిగి ఉన్న అధునాతన కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్తో పనిచేస్తుంది. దీన్ని electro optical, infrared sensor suite, తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్ లక్ష్యాలను ఖచ్చితంగా గుర్తించడానికి సహాయపడుతోంది. భార్గవాస్త్ర ప్రపంచ స్థాయిలో ఒక అద్భుతమైన ఆవిష్కరణ. ఇది మేక్ ఇన్ ఇండియా మిషన్ కు మరో పెద్ద విజయం. భారతదేశ వైమానిక రక్షణ సామర్థ్యాలను మరింత బలోపేతం చేసే దిశగా ఒక ముఖ్యమైన అడుగుగా భావిస్తున్నారు. Bureau report, Doordarshan news.